అందరికీ నమస్కారం. తెలంగాణ గ్రూప్ టూలో ద్రవ్యోల్బణం అనే అంశం ముఖ్యమా కాదా? చాలామంది స్టూడెంట్స్ అంటున్నారు, సార్ ద్రవ్యోల్బణం అనేది మనకు అసలు ఎగ్జామ్ సిలబస్లోనే లేదు, మనం ఎందుకు చదువుకోవాలి అని. ఈ ద్రవ్యోల్బణం అనేది మనకి గాలి ఎంత ముఖ్యమో మన ఎకానమీలో ఈ ద్రవ్యోల్బణం అనే అంశం అంత ముఖ్యం అనమాట. ఎందుకు అంటే మీరు స్థూల జాతీయోత్పత్తి గురించి, స్థూల దేశీయోత్పత్తి గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు స్థూల జా దేశీయోత్పత్తి గురించి మీరు మాట్లాడుకునేటప్పుడు ఇప్పుడు ప్రస్తుత ధరల్లో ఎలా ఉంది, రెండు వేల పదకొండు పన్నెండు ధరల్లో ఎలా ఉంది, ఈ రెండింటికి మధ్య వ్యత్యాసం ఏంటిది? ఈ ద్రవ్యోల్బణమే రెండింటికి మధ్యలో వ్యత్యాసం. అలాగే ద్రవ్యోల్బణం వల్ల రూపాయి విలువ పెరుగుతుందా తగ్గుతుందా, అలాగే ద్రవ్యోల్బణం వల్ల మన ఆర్థిక వ్యవస్థలో వృద్ధి రేటు పెరుగుతుందా తగ్గుతుందా, ద్రవ్యోల్బణం వల్ల మన భారతీయ రిజర్వ్ బ్యాంకు ఎలాంటి బ్యాంక్ రేట్లు ఏ విధంగా నిర్ణయిస్తుంది అంటే ప్రతి ఒక్క అంశం ద్రవ్యోల్బణంతోనే ముడిపడి ఉంది. ఇప్పుడు మీకు సిలబస్లో ద్రవ్యోల్బణం లేదు కదా అని చెప్పి ఈ ద్రవ్యోల్బణం అంటే ఏంటి, ద్రవ్యోల్బణం కనుక కారణాలు ఏంటి, ద్రవ్యోల్బణంలోని రకాలు ఏంటి, అండ్ ద్రవ్యోల్బణం వల్ల వచ్చే ప్రభావాలు ఏంటి, ఇవన్నీ కూడా కానీ మీరు చదవకపోతే మీకు ఏ కాన్సెప్ట్ కూడా ఎక ఎకానమీలో అర్థం కాదు. సో ద్రవ్యోల్బణం అనేది ఖచ్చితంగా చదవాలి. ద్రవ్యోల్బణం అంటే ఏమీ లేదు, ఒకటే ధరల పెరుగుదల. ఈ ధరల పెరుగుదల వల్ల చాలా ప్రభావాలు ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడైతే మన భారతదేశంలో ధరలు అనేవి అమాంతం ఒకేసారి పెరిగిపోతాయో అప్పుడు ఏమవుతుంది, ఒకేసారి మన రూపాయి విలువ అనేది తగ్గిపోతుంది. ఎందుకు రూపాయి విలువ ఎందుకు తగ్గుతుంది? ఎందుకంటే ధర, మనము ఒక పెన్ను కొనాలి అంటే ఒక పది రూపాయలు ఇవ్వాల్సిన అక్కడ ఇరవై రూపాయలు ఇస్తున్నాం. అంటే ఏంటి, మన పర్చేసింగ్ పవర్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ ఎప్పుడైతే పర్చేసింగ్ పవర్ తగ్గిపోతుందో రూపాయి విలువ అనేది అమాంతం పడిపోతూ ఉంటుంది. అర్థమవుతుందా? సో అది ద్రవ్యోల్బణం యొక్క మహిమ. ఈ ద్రవ్యోల్బణం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీనికి మనకి రెండు రకాల ద్రవ్యోల్బణం. ఒకటి డిమాండ్ ఆధారిత ద్రవ్యోల్బణం ఉంటుంది, రెండోది ధరల ఆధారిత ద్రవ్యోల్బణం ఉంటుంది. మనకి డిమాండ్ ఆధారిత ద్రవ్యోల్బణం అనేది పెరుగుతూ ఉంటే అది మన భారత ఆర్థిక వ్యవస్థకు మంచిదే. ఎందుకంటే ఎప్పుడైతే డిమా డిమాండ్ ఆధారిత ద్రవ్యోల్బణం అనేది పెరుగుతూ ఉంటుందో మన భారతదేశంలో తయారీ రంగం అనేది పెరుగుతుంది అని అర్థం. అంటే మన మన ప్రజలకి ఆ నిత్యావసర వినియోగం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే వినియోగం అనేది పెరుగుతుందో ఉత్పత్తి పెరుగుతుంది. ఎప్పుడైతే ఉత్పత్తి పెరుగుతుందో వృద్ధి రేట్ అనేది పెరుగుతుంది. అందులో అందువల్ల ఏంటి అంటే డిమాండ్ ఆధారిత ద్రవ్యోల్బణం అనేది మంచిదే. కానీ ధరల ఆధారిత ద్రవ్యోల్బణం కానీ పెరిగితే, ముడి సరుకుల ధరలు కానీ పెరిగిపోతే మనకి ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఉత్పత్తి తగ్గిపోతుందో ఉద్యోగాలు తగ్గిపోతాయి. ఎప్పుడైతే ఉద్యోగాలు తగ్గిపోతాయో అప్పుడు పేదరికం అనేది పెరిగిపోతుంది. అంటే ఏంటి, మనకి ద్రవ్యోల్బణం అనేది రెండంచెల కత్తి అనమాట. ఇప్పుడు ఇటంటే పాజిటివ్ ఉంటుంది, అటంటే నెగిటివ్ ఉంటుంది, రెండు కూడా ఉంటాయి ద్రవ్యోల్బణం. అందుకే ద్రవ్యోల్బణాన్ని పరిమిత స్థాయిలో పెరుగుతూ ఉండాలి. ఎప్పుడైతే పరిమిత స్థాయిలో ద్రవ్యోల్బణం అనేది పెరుగుతూ ఉంటుందో మన ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది అని అర్థము. అలాగే మన ఆర్థిక వ్యవస్థ పెరుగుతున్న కొద్దీ మన తయారీ రంగం పెరుగుతుంది. ఎప్పుడైతే తయారీ రంగం పెరుగుతుందో అప్పుడు ఉద్యోగాలు పెరుగుతాయి, అప్పుడు జీవన శైలి మెరుగుపడుతుంది. ఇది ద్రవ్యోల్బణం యొక్క ప్రాముఖ్యత. ప్రతి ఒక్క అంశంలోనూ ద్రవ్యోల్బణం అనేది చాలా ముఖ్యము. ఎప్పుడైతే రూపాయి విలువ పూర్తిగా తగ్గిపోతుందో అప్పుడు నార్మల్గా ఏమవ్వాలి, ద్రవ్యోల్బణం అనేది నార్మల్గా ఎక్కువ అవ్వాలి. కానీ ఇటీవల కాలంలో రూపాయి విలువ పెరుగుతున్నా సరే ద్రవ్యోల్బణం పెరగకపోవడానికి కారణం ఏంటి అంటే మన నిత్యావసర ధరలు అంటే కూరగాయల ధరలు అనేవి చాలా తక్కువ ఉన్నాయి. ఏదైతే రూపాయి విలువ ఉందో ఆ రూపాయి విలువని ఇది పూర్తిగా ప్రభావాన్ని తగ్గిస్తుంది. అందుకే భారతీయ రిజర్వ్ బ్యాంక్ కూడా చాలా ధీమాగా ఈసారి ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు అనేది కట్ చేసింది ఈ రెపో రేట్లో. ఇది ఎంతలాగా ప్రభావం చూపుతుంది అంటే మన ద్రవ్యోల్బణాన్ని వచ్చే సంక్రాంతి తర్వాత ఏదైతే ఋతువు ఉందో, ఏదైతే మనకి సంక్రాంతి తర్వాత త్రైమాసికం ఉందో దాంట్లో ద్రవ్యోల్బణం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే ద్రవ్యోల్బణం నాలుగు ప్లస్ are minus రెండు స్థాయిలో ఉంటుందో అది ఆరోగ్యకరమైన ద్రవ్యోల్బణం అలాగే ఉండాలి కూడా. అండ్ దానికోసమే మన భారతీయ రిజర్వ్ బ్యాంకు ప్రయత్నిస్తుంది. దానికోసమే మన ప్రభుత్వం అనేది వచ్చే బడ్జెట్లో రకరకాల చర్యలు అనేది తీసుకుంటుంది. ఆ ఈ ద్రవ్యోల్బణం పెరగడానికే మన వస్తు సేవల పన్నులో కూడా చాలా మార్పులు తీసుకొచ్చారు. చాలా చాలా దాని రేట్లు, జిఎస్టీ రేట్లు అనేవి పూర్తిగా తగ్గించారు. సో ద్రవ్యోల్బణం అనేది మనకి అంత ముఖ్యం. మీ సిలబస్లో లేకపోయినా ఇది గాలి లాంటిది. మీకు ప్రతి ఒక్క అంశంలోనూ కూడా ద్రవ్యోల్బణం ముఖ్యమే. అందుకే ద్రవ్యోల్బణం అంటే ఏంటి, ద్రవ్యోల్బణం రకాలేంటి, ద్రవ్యోల్బణం ప్రభావాలు ఏంటి ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవాలి. Thank you.